హాయ్ మిత్రమా, మరి ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ వేసుకున్నాము, అదొక వీడియో పెట్టాము. ఇదిగోండి కటింగ్ కూడా మరి వీడియో చేస్తున్నాను చూడండి మిత్రమా. ఇదిగోండి కటింగ్ చేస్తున్నాను. మీరు నేర్చుకోవాలని ఆశ ఉంటే మాత్రము అన్ని పనులు అక్కడ పెట్టేసి ఇంట్రెస్ట్ గా మీరు నేర్చుకుంటే నాకంటే పర్ఫెక్ట్ గా కుట్టే టైలర్లు అవుతారు మిత్రమా మీరు. చూడండి నేను డ్రాయింగ్ వేసిన దాని మీదే కట్ చేస్తున్నాను. ఒకవేళ మెడ ఇంకా కొంచెం బయటికి కావాలి అంటే కనుక మీరు కట్ చేసుకోవాలి మిత్రమా. లోపలికి కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి కొలత ప్రకారమే కట్ చేస్తున్నాను. ఇదిగోండి మిత్రమా, అర్థమవుతుందా లేకపోతే స్పీడ్ ఎక్కువైందా నాకు? చూడండి ఇదిగోండి మిత్రమా, దీన్ని నేను చెప్పలేదు కదా, ఇది కొంచెం లో కటింగ్ తీసుకున్నాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కు ఉన్నటువంటి కొలతకిను ఫ్రంట్ పార్ట్ దానికి కొంచెం తేడా ఉండాలి, దానికంటే కొంచెం లో కటింగ్ తీసుకోవాలి మిత్రమా. చూడండి ఇదైతే అసలు డ్రాయింగ్, వెనక పార్ట్కు ఉన్నటువంటి కొలతతో మనం కొలిసేసాము. అయితే అది పక్కకు పెట్టిన తర్వాత కొంచెం లో కటింగ్ తీసుకోవాలి. చూడండి నేను ఇక్కడ నుంచి ఇలా లో కటింగ్ తీస్తున్నాను. ఇదిగోండి మిత్రమా, దీన్ని కట్ చేస్తున్నాను చూడండి. ఇలా కట్ చేస్తే చక్కగా ముడతలు రాకుండా మంచిగా వస్తుంది మిత్రమా.
చంకలోకి లాగి పట్టకుండా
ఆ చంకలోకి లాగి పట్టకుండా చాలా చక్కగా నీట్ గా వస్తుంది మిత్రమా. చూడండి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్,
నీట్గా ఉంది అసలు. కుడితే ఇంత నీట్గా ఉంటుంది.
ఇదిగోండి ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. చక్కగా మీకు బ్యాక్ పార్ట్ కట్ చేయడం వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా నేనైతే అర్థం కాని రీతిలో చెప్పలేదు, చక్కగా చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేటట్టుగా నేను చెప్తున్నాను. మీకు ఇది కూడా వచ్చేసిందని నేను అనుకుంటున్నాను. మిగిలింది హ్యాండ్స్ కట్ చేద్దాం మిత్రమా. బాయ్.